vruschika rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీదైన శైలిలో మీరు వ్యవహరిస్తారు. చేపట్టినటువంటి కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. కానీ అదనపు బరువు బాధ్యతలు కావచ్చు, ఒత్తిడి కావచ్చు, మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. మనల్ని నమ్ముకొని అవతల వాళ్ళు ఎదురు చూస్తున్నారు. మనం చేపట్టినటువంటి కార్యక్రమాలని చక్కగా పూర్తి చేయాలి. దాని ద్వారానే అవతల వాళ్ళకు కూడా ప్రయోజనాలు దక్కుతాయి. మనకేదో ఆటంకాలు ఎదురవుతున్నాయని, మనం చేయలేకపోతున్నామని, మనకు సమస్యలు ఉన్నాయని అవతల వాళ్ళకు కూడా మనం అవే రకమైనటువంటి సమస్యల్ని సృష్టించలేం కదా అని రేయింబవళ్ళు శ్రమించి కొన్ని కార్యక్రమాలని, కొన్ని ప్రాజెక్టులని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. దీనికి తగినటువంటి ప్రతిభని, గుర్తింపుని మీరు దక్కించుకోగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఆహార పానీయాల పట్ల ఖచ్చితమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సొంత మెడికేషన్ పనికిరాదు. రాజకీయాల పట్ల ఆకర్షితులవుతారు. ఒక వర్గాన్ని మీ వైపుకు మళ్లించుకోవాలని చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. అదే విధంగా మీరు అందిస్తున్నటువంటి ప్రోత్సాహం, ఉత్సాహం ద్వారా కొంతమంది వాళ్ళ వాళ్ళ రాజకీయ జీవితంలో మంచి మార్పుల్ని అందుకోగలుగుతారు, మంచి సలహాలు ఇవ్వగలుగుతారు, అండదండలను అందించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూలంగా మారతాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండండి. మీరు అనుకున్న విధి విధానంగా ఒకానొక కార్యక్రమాన్ని ప్రారంభించగలుగుతారు. దాన్ని చక్కగా సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. దీనికి తగినటువంటి ఆదాయాన్ని, గుర్తింపుని అందుకోగలుగుతారు. సంతానం పట్ల అంకిత భావంతో ఉంటారు. ఎలాగో కొంతమంది వాళ్ళకి సహాయ సహకారాలు లేవు, ప్రేమానురాగాలు లేవు, ఇద్దరిలో ఒక్కళ్ళమే చూసుకుంటున్నాము, వాళ్ళకు అవతల వాళ్ళ లోటు ఎలాగో ఉంది, మనం కష్టమో నష్టమో మన ఉద్యోగాన్ని చేసుకుంటూనే వాళ్ళకి సాయశక్తులారా ఇద్దరి ప్రేమని అందించాలన్న ఆలోచనలు, ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. పిల్లలు కూడా మీ పట్ల విధేయతతో ఉండటము, మీరు చెప్పినటువంటి మాటలు వినటము మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చక్కగా చదువుకోగలిగితే మంచి ఉద్యోగ అవకాశాలని, విద్యా అవకాశాలని అందుకోగలుగుతారు. నూతన విద్యల పట్ల, బిజినెస్ మేనేజ్మెంట్ పట్ల ఆకర్షితులవుతారు. ఈ వారం vruschika rasi వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య తొమ్మిది. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని చదవండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో వడమాలను సమర్పించి హనుమాన్ సింధూర్తో స్వామివారికి అర్చన జరిపించండి. ఆ బొట్టుని ధరించండి. అనుకున్న కార్యక్రమాలలో మనోధైర్యాన్ని కోల్పోకుండా విజయవంతంగా అనుకున్న కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. వెనుదిరిగి రాకుండా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. మెడలో కౌముదిని ధరించండి. ఇంట్లో అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. సంతాన సంబంధమైన సమస్యల నుండి బయటపడగలుగుతారు. తదుపరి